ఈ 128 CT ద్వారా బ్రెయిన్లో ఒక పేషెంట్కి స్ట్రోక్ వచ్చింది అంటే ఆ స్ట్రోక్ అనేది ఎక్కడ వచ్చింది అనేది తెలుసుకోవడంలో మనకి ఇమేజింగ్ చేయడం అనేది సాధారణంగా చూస్తాం. ఈ స్కల్ లోపల ఉన్న బ్రెయిన్లో ఏమింది ప్రాబ్లం అనేది తెలుసుకోవడం కోసం CT scan ఒకటే ఆ క్వశ్చన్ని ఆన్సర్ చేయడం జరుగుతుంది. రెండో అడ్వాంటేజ్, కొన్ని moving organs, for example heart లాంటి స్ట్రక్చర్స్, because heart ఎప్పుడూ కదులుతూ ఉంటుంది కాబట్టి హార్ట్ని మనం ఇమేజ్ చేయడం important and equally difficult. 64 or 128 slice ద్వారానే హార్ట్ని మనం ఇమేజ్ చేయొచ్చు. Lower resolution or lower slice CT ఉంటే హార్ట్ లాంటి ఆర్గన్స్ని మనం సరిగ్గా ఇమేజ్ చేయలేని పరిస్థితి. ఈక్వల్లీ రెజల్యూషన్ పెరిగే కొద్దీ ఇమేజ్ క్వాలిటీ పెరుగుతుంది అండ్ చిన్న చిన్ని ట్యూమర్స్ కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని కూడా మనం బెటర్ ఐడెంటిఫై చేయగలుగుతాము, బెటర్ రికగ్నైజ్ చేయగలుగుతాము అండ్ ఈక్వల్లీ అది పేషెంట్ డయాగ్నోసిస్లో, ట్రీట్మెంట్లో అది హెల్ప్ చేసే అవకాశం జరుగుతుంది.